నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
భూమి విషయంలో వృద్ధాప్యంలో ఉన్న మామను కొట్టిన కోడలుకు 3 సంవత్సరాల సాధారణ జైలు శిక్ష మరియు 5000 జరిమానా. గంగిరేనిగూడెం గ్రామానికి చెందిన పోతుల లత వైఫ్ ఆఫ్ రమేష్ 45 పేరుకాను ఆమె భూమి విషయంలో గొడవపడి పోతుల రాములు సన్ ఆఫ్ నరసయ్య 52 పేరుక వ్యవసాయం గంగిరేనిగూడెం అను అతన్ని గుణపంతో కొట్టగా శాయంపేట పిఎస్ నందు 2019 సంవత్సరంలో పోతుల లతపై కేసు నమోదు కాగా విచారణ జరిపి పోలీసు వారు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి పరకాల కోర్టుకు పంపడమైనది. పరకాల మెజిస్ట్రేట్ గారు సాక్షులను విచారించిన అనంతరం పరకాల మెజిస్ట్రేట్ అయిన లింగ శాలిని గారు సదారు పోతుల లతకు 3 సంవత్సరాల సాధారణ కారాగార శిక్ష మరియు 5000 రుసుము విధించడమైనది. కేసులో సాక్షులను విచారించడంలో ఏపీపీ రుధిర కర్రు మేడం సాక్షులను సక్రమంగా కోర్టులో ప్రవేశపెట్టి నిందితురాలికి శిక్ష పడేలా కోర్టు విధులు సక్రమంగా నిర్వర్తించిన కె రతీష్ కోర్టు కానిస్టేబుల్ ని Parakala ACP C Satish Babu sir, circle inspector P Ranjith Rao sir గారు మరియు శాయంపేట సబ్ ఇన్స్పెక్టర్ గారు అభినందించారు.